ఏం నేర్చుకుంటావు? ఏబిసిలా? ఫ్రాన్స్ ఏ కలర్లో ఉంది? తెల్లగానా? ఎట్లా? ఆమె తిన్నావా? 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 ఎగ్ తింటావా, చికెన్ తింటావా? స్కూల్కి పోతావా? ఏ స్కూల్కి పోతావా? అంగన్వాడికా, స్కూల్కా? ఇయ్య కాదు, స్కూల్కి పోతావా? పోతావా? ఏం కూర? ఏం కూర మీది? ఇయ్య అని కాదు, ఏం కూర? ములక్కాయ, టమాటా. టమాటా.
టమాటో.
ఫ్రూట్స్ ఇస్తామా నీకు? ఫ్రూట్స్ ఏం తింటావు ఫ్రూట్స్లో? ఏం తింటావు? యాపిలా, బనానానా? మానమ్మ తింటావా నువ్వు? మానమ్మ అంటే ఏంది, బనానానా? అన్నం తింటావా?
ఎట్లా ఎట్లా తింటావాడు?
ఎట్లా తింటావు బనానా? ఎట్లా తింటావు? అమ్మ అమ్మ అని తింటావా? యాపిల్ ఎట్లా తింటావు? యాపిల్ ఇయ్యువా? నానేడి? నానా నానేడి లేడా? ఏడకు పోయినాడు? డ్యూటీ పోయాడా? టీకో మా అమ్మనా? ఇప్పుడు ఎట్లా ఆడుకున్నావా మనం? ఆడుకున్నామా?
పొద్దు నుంచి ఏమన్నాడు?
పొద్దునుంచి ఏం ఆడుకున్నావు? ఎప్పక కాదు, ఏం ఆడుకున్నావు? బజ్జున్నావా నువ్వు?
ఎట్లా బజ్జిన్నాడు?
ఎట్లా బజ్జున్నావు? ఎట్లా బజ్జున్నావు? ఎట్లా వండుకున్నావు నువ్వు? బొత్త ఎట్లా రాసుకుంటావు? రాయి అట్లా రాసుకుంటావా బొట్ట?
అని ఎట్లా పడుకున్నావు? ఇగో ఇగో.
నువ్వు ఎట్లా బజ్జున్నావు? అలా బజ్జున్నావా? ఇప్పుడు ఎట్లా ఆమె తిన్ ఎవరు వండుకోబెట్టారు నిన్ను?
ఎవరు ప ఎవరు పడుకోబెట్టారు?
చీయు. అక్కేది? ఏది అక్క? ఏదా? లేదా? బజ్జుతావా ఇప్పుడు? ఎట్లా బజ్జుద్దావు? బజ్జు వచ్చేచ్చు కదా, ఎట్లా బజ్జుతావు? అన్నం తింటావా? ఎట్లా? కూలర్ ఏది? కూలర్ లేదా మీ ఇంట్లో? కూలర్ అది కాదా? ఇది కూలర్. అక్కడ ఉంది చూడు కూలర్, అది కూలర్. కూలర్ అది. ఆమె తింటావా? కాదు, నువ్వు బయట పోయినావు, ఏం చేసినావు బయటికి పోయి? ఆడుకున్నావా బయట? నువ్వు ఆడుకున్నావా? ఆడుకున్నావా? నువ్వు బాటిల్ డ్రైనేజ్లో ఎందుకు పడేసినావు? ఎందుకు పడేసినావు? నీకోమా?
ఎట్లా బజ్జుతావా? స్నానం చేసినావా ఈరోజు? లాల ఎట్లా చేసుకుంటారు? లాల ఎట్లా చేసుకుంటారు? అట్లనా? ఈ ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ ఎట్లా? బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
హ్యాపీ రెడ్ తిన్నాడు.
యాపిల్ ఎట్లా తిన్నావు? ఏయ్ అరే ఇంకో చూడండి ఫ్రెండ్స్ తీత. ఏయ్ ఇంగో
హ్యాపీ. బాయ్ చేయి కనే, బాయ్ చేయి, బాయ్ చేయి.
బాయ్ చెప్పు, బాయ్. ఇటు ఇటు కెమెరాకి చూసి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.